హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఈరోజు మహానుభావుడు ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఆయన మాటల్లోనే చెప్పొస్తుంటాడు, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు అనే విధంగా ఆ పెద్ద ఆయన చెప్పిన మాటలు ఈరోజు దేశవ్యాప్తంగా కూడా మన నందమూరి తారక రామారావు గారి వర్ధంతి దేశంలోనే ఆయన వర్ధంతి జరుపుకోవడం కూడా ప్రజలు ఆయన చేసిన మేలు ప్రతి ఒక్కరు గ్రహించి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి గ్రామంలో కూడా ఆయన వర్ధంతి జరుపుకోవడం చాలా విశేషమని చెప్పచ్చు. ఎందుకంటే ఆ మహానుభావుడు 1982లో పార్టీ పెట్టేదానికి రాష్ట్రంలో ఉన్న అట్టడుగు వర్గానికి చెందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ వారికి కూడా రాజకీయంగా భవిష్యత్తు తీయాలి, రాజకీయంగా ముందుకు తీసుకుపోవాలనే ఒక నినాదంతో 1982లో పార్టీ పెట్టి 1983లోనే ఆయన ముఖ్యమంత్రి అయి ప్రతి అట్టడుగు వర్గానికి చెందిన వారిని రాజకీయం నేర్పిన ఘనత నందమూరి తారక రామారావు అని మనం చెప్పచ్చు. అదేవిధంగా ఆ అట్టడుగు వర్గానికి చెందిన ప్రజలకి వాళ్ళకి గూడు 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 అనే విధంగా ఒక నిదానం తీసుకొచ్చి వాళ్ళు ఇళ్ళు కట్టించి వారు ఆ ఇళ్ళల్లో కాపురం చేసే వాళ్ళకి కూడా అంటే 2 రూపాయలకే కిలో బియ్యము ఇచ్చి ఆదుకున్న నాయకుడు నందమూరి తారక రామారావు అని మనందరూ చెప్పచ్చు. ఈరోజు దేశ చరిత్రలోనే ఏ పార్టీకి కూడా కోటి సభ్యత్వాలు చేసిన పార్టీ ఏదైనా ఉందంటే దేశంలోనే తెలుగుదేశం పార్టీ అని మనం చెప్పచ్చు. కాబట్టి అలాంటి పార్టీ ఈరోజు దేశం మొత్తం పైన కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తుంది. ఎందుకంటే 175 సీట్లలో 164 సీట్లు గెలిపించిన నాయకత్వం ఏదైనా ఉందంటే ఒక నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో 164 సీట్లు గెలిపించి ప్రతి రాష్ట్రం మన ఆంధ్ర వైపు చూసే విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉందంటే అది మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ. ఈ రోజు కూడా ప్రతి చిన్న పిల్లవాళ్ళతో మొదలుకొని వృద్ధపు ఉన్నంత వరకు కూడా ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ శభాష్ అని అనిపించుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ అని మనం అందరూ చెప్పచ్చు. కాబట్టి మనందరూ కూడా ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అన్ని రకాలుగా రాజకీయంగా భవిష్యత్తు ఇచ్చే పార్టీ మన తెలుగుదేశం పార్టీ అని. కాబట్టి మన అందరూ కూడా ఇలాంటి నాయకుడిని స్మరించుకుంటూ, అదేవిధంగా మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన గారి ఆదేశాల వరకు రాష్ట్రంలో 5 కోట్ల ప్రజలకి మేలు చేసే విధంగా నాయకత్వం ఉంది. కాబట్టి వారందరూ కూడా మరొకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన గారికి, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ అన్న గారికి, అదే విధంగా కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారికి కూడా మన రాష్ట్రం వైపు అన్ని విధాలుగా తోడు ఉంటారు. కాబట్టి ఆ 5 కోట్ల ప్రజలను మేలు చేసేదానికి ఎల్లవేళ మన తెలుగుదేశం పార్టీ ఉంటుందని చెప్పి ఈ సభాముఖంగా తెలుపుకుంటూ, మరొక్కసారి దేశవ్యాప్తంగా 29వ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా అందరికీ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సుస్థిరం చేసి మాలాంటి యువ నాయకులకి రాజకీయంగా స్ఫూర్తినిచ్చినటువంటి స్ఫూర్తి ప్రదాత మహనీయులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి జనసేన పార్టీ తరఫున నిజంగా ఘన నివాళులు అర్పిస్తున్నాం. ముఖ్యంగా మిత్రులారా, రాజకీయం అంటే ఏదో అత్యున్నతమైన వ్యక్తులకు మాత్రమే సంబంధించినటువంటి కార్యంగా భావించే కాలంలో నిజంగా ఢిల్లీ కోటని బద్దలు కొట్టే విధంగా తన రాజకీయ చతుర్థాన్ని చూపించి నిజంగా అట్టడుగు వర్గాలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్సీ, మైనార్టీ వర్గాలకు రాజకీయ అభ్యున్నతిని ఇచ్చేటువంటి ఏకైక మహనీయుడు ఎవరైనా ఉన్నారంటే భారతదేశ చరిత్రలోనే అది స్వర్గీయ నందమూరి తారక రామారావు అని చెప్పి గర్వంగా చెప్పచ్చు. నిజంగా ఎంతో మంది బీసీల ముద్దు బిడ్డలు ఈరోజు రాజకీయ వేదికలో అగ్రహదారిగా నిలిచినటువంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తి నిజంగా చాలా మందికి స్ఫూర్తిదాయకం. ఇలాంటి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేసినటువంటి పసుపు దళాలందరికీ నిజంగా చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఏదేమైనా రాబోయే రోజుల్లో ఈ మహనీయుని స్ఫూర్తితో మా స్థానిక నాయకుడు శ్రీ గుమ్మునూరు జయరాం గారు సూచన మేరకు అద్భుతమైనటువంటి పరిపాలనతో ముందుకు పోతామని, ముఖ్యంగా ప్రతి ఒక్క అట్టడుగు వర్గానికి రాజకీయాలు చర్చలాగా చేస్తామని చెప్పి తెలుపుకుంటూ ఈ అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి, మా గౌరవ ముఖ్యమంత్రికి గౌరవ నమస్కారం తెలుపుకుంటూ జై హింద్, జై భారత్ మాతా కీ.
కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అనేది మన ఎన్టీ రామారావు గారి యొక్క మాట. అదే మాట మన అన్నగారు కూడా చెప్తుంటారు, జయరామ్ అన్నగారు కూడా. కాబట్టి కష్టపడితే ఎప్పటికైనా ఫలితం వస్తుంది. మన తెలుగుదేశం పార్టీలో కూడా కష్టపడిన వాళ్ళకి నిదానంగా ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. అంతేకాకుండా ఎన్టీ రామారావు గారు చదువు కోసమని పిల్లలు బడికి వెళ్లకుండా స్కూల్కి వెళ్లకుండా పనికి వెళ్తున్నారనే ఉద్దేశంతో మధ్యాహ్న భోజన పథకాన్ని మన ఎన్టీ రామారావు గారే మొదట స్థాపించింది. అలాగే బీద వాళ్ళందరూ అన్నం తెల్లన్నం తినకుండా రాగి ముద్ద, జొన్న రొట్టెలు అలా తింటున్నారు. ప్రతి వాళ్ళకి అన్నము అందుబాటులో ఉండాలని 2 రూపాయలకే కిలో బియ్యము ఇచ్చిన గొప్ప ఘనత మన ఎన్టీ రామారావు గారికి తెలుస్తుంది. అలాగే వైద్యానికి వస్తే పల్లెల నుంచి పెద్ద ఊర్లకు రావాలంటే ఖర్చులకే అవుతుందనే ఉద్దేశంతో ప్రతి చిన్న ఊర్లలో అంతా పిహెచ్సిలు, ప్రైమరీ హెల్త్ సెంటర్ అనేసి అక్కడ ఒక దాన్ని స్థాపించి అక్కడక్కడే చిన్న చిన్న దానికి వైద్యాలు చేసుకోవచ్చు, మీకు దూరంగా రావాల్సిన అవసరం లేదని పిహెచ్సి స్థాపించిన మొదటి వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు. అట్లే కాకుండా ఎన్టీఆర్ యూనివర్సిటీ ఎంతో ఎంతో దీంతో స్థాపించారు. First health university in India అనమాట. అలాంటి ఎన్టీఆర్ యూనివర్సిటీ స్థాపించింది ఆయననే. ఇంకా వస్తే మహిళలకి మహిళా యూనివర్సిటీ సపరేట్ గా మహిళలకే ఒక యూనివర్సిటీ ఉండాలని ఒక మహిళా యూనివర్సిటీ చేశారు. తర్వాత మహిళలకి ఆస్తిలో సమాన హక్కు కల్పించారు. ఇలా చెప్తూ పోతే ఎన్నో ఉన్నాయి.
రామారావు గారు వర్ధంతి ఆయన మనందరూ కూడా స్ఫూర్తిదాయకం. ఆయన గురించి చెప్పాలంటే చాలా ఉంది. ఎందరో మహానుభావులు పుడతా ఉంటారు, పోతా ఉంటారు. కానీ చరిత్రలో నిలిచిపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు. కాలం ఏర్పరచుకున్నటువంటి నాయకులు, అటువంటి చెప్పుకోదగ్గ నాయకులు. మన రాయలసీమ అంటే రాయల కాలంలో గత 500 సంవత్సరాల రాయలు తెలుగు జాతి కోసం, తెలుగు స్వేచ్ఛ కోసం పరితపించి ఆ రోజు ఏదైతే తెలుగు భాష, దేశ భాషలందు తెలుగు లెస్స అని ఎలాగైతే ఘనకీర్తి చాటారో, అదే విధంగా మన తరంలో మనం చూసినటువంటి వ్యక్తుల్లో నందమూరి తారక రామారావు గారు. ఆయన ఒక గ్రామంలో, ఒక కుటుంబంలో సాధారణ వ్యక్తిగా పుట్టి తర్వాత అంచెలంచెగా రాముడంటే, కృష్ణుడంటే వివిధ పాత్రల్లో సామాజికంగా, పౌరాణికంగా మనకు ఎంతో విధాలుగా స్ఫూర్తినిచ్చి మనం నేర్చుకున్నటువంటి అంశాల్లో నటించి విశ్వవిఖ్యాత నట సార్వభౌమయ్యాడు. అలాగే మన తెలుగు తల్లి కోసం, మన తెలుగు వాళ్ళ ఆత్మ గౌరవాన్ని కాపాడేందుకోసం, రాజకీయంలో ప్రక్షాళన చేయడం కోసం 1983లో ఆయన స్థాపించి, అప్పుడు ఆయన స్థాపిస్తా ఉంటే చాలా మంది హేళన చేశారు రాజకీయ నాయకులు. మేకప్ వేసుకొని సినిమాలో నటించేవారు రాజకీయంలో వచ్చి ఏం చేస్తారు, ఈయన ఏం చేస్తారు చూద్దామంటే, ఆ రోజు ప్రపంచం దేశాలు, భారతదేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ చూసే రకంగా 3 నెలల్లో అధికారంలోకి వచ్చి ఢిల్లీలో ప్రధాన ప్రతిపక్షమైనటువంటి నందమూరి తారక రామారావు చూసి అప్పుడున్నటువంటి ప్రధానమంత్రి కూడా ఎవరైనా రాముడా కటౌట్ చూసి మొక్కిన సందర్భంలో ఆయన మనకి అందరూ కూడా ఆదర్శం. ఆయన యొక్క ఆశయ భావాలు మన నేటి తరాలు, రేపటి తరాలు కూడా రాజకీయంగా మనం అందరూ కూడా నేర్చుకోవాల్సిన అంశం ఉంది. ఎందుకంటే ఆయన ఒక పార్టీకో ఒక వర్గానికో సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన మన భారతదేశంలో ఒక గొప్ప రాముడు, కృష్ణుడు, మనందరూ కూడా ఎంతో మంది ఆదర్శమైనటువంటి వ్యక్తి. కనుక ఆయన ఈ రకంగా స్మరించుకోవడము మా అందరు కూడా మా జయరామన్న గారి ఆధ్వర్యంలో యొక్క కార్యక్రమం పాల్గొన్న కూడా భారతీయ జనతా పార్టీ తరఫున కూడా ఆయన కూడా ఘనంగా నివాళులర్పిస్తున్నాం. జై ఎన్టీఆర్, జై భారత్ మాతాకి జై.